ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కూరగాయల కంటే ఆకుకూరలు చాలా ఎక్కువ మంచిదని మనం చెప్పుకుంటూ ఉంటాం. షుగర్ వ్యాధి ఉన్న వారికి కూరగాయలు, ఆకుకూరలు రెండు ఫ్రెండ్లీ డైట్స్. ఎందుకు అంటే ఆకుకూరల్లో కానీ కూరగాయల్లో కానీ నేచర్లో ఉన్న అన్ని ఆహారాల్లోకెల్లా అతి తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంది ఈ రెండిటిలోనే. కాబట్టి షుగర్ వ్యాధి ఉన్నవారు కూరలు ఎక్కువగా తినగలిగితే, ముఖ్యంగా ఆకుకూరలు ఎక్కువగా తినగలిగితే ఎన్నో ప్రయోజనాలు వస్తాయి. ఇప్పుడు ఒక ఆకు నేను ప్రత్యేకంగా చెప్పబోతున్నాను. ఇది గనక మీకు మార్కెట్లో దొరకదు, కానీ విత్తనాలు తెప్పించుకుని మీరు కుండీల్లో కానీ నేల మీద కానీ లేదా మేడ మీద కానీ అట్లా ఈ ఆకుకూరను పెంచుకుంటే చక్కగా పాలకూరల పడవలాగా ఇలా వచ్చేస్తుంది సింపుల్గా. దీన్ని గనక వారానికి 3 రోజులు వండుకు తింటే చాలా బెనిఫిట్ వస్తుంది Diabetes ఉన్న వారికి. ముఖ్యంగా టైప్ 2 Diabetes వారికి బెస్ట్ ఫలితాన్ని ఇస్తున్నది. ఆ ఆకే రాకెట్ లీఫ్. ఈ రాకెట్ లీఫ్ విత్తనాలు ఆన్లైన్లో దొరుకుతాయి మీకు మార్కెట్స్లో, తెచ్చుకోండి, చక్కగా చల్లేసుకోండి. మంచిగా రాకెట్ లీఫ్ ఆకుకూరని వారానికి 3 రోజులు తింటే చాలు. ఇది షుగర్ ఉన్న వారికి ఎలా ప్రయోజనాన్ని కలిగిస్తుందని యూకే వారు 2019 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ రీడింగ్ యూకే వారు, అలాగే స్పెయిన్ దేశం వారు, వీళ్ళు ఇద్దరూ రాకెట్ లీవ్స్ Diabetes ఉన్న వారికి చేసే మేలు గురించి పరిశోధన చేసి రుజువు చేసి నిరూపిస్తున్నారనమాట. 14 మంది మీద వీళ్ళు పరిశోధన చేశారు. తక్కువ మంది కదా అని మీకు అనిపించవచ్చు, కాదు. ఇక్కడ సెల్యులర్ లెవెల్లో ఎక్కువ మంది మీద చేయరు, తక్కువ మంది మీద చేస్తారు. ఏదో బ్లడ్ షుగర్ లెవెల్స్ టెస్ట్ చేయటం అయితే వేల మంది మీద, లక్షల మంది మీద చేయొచ్చు. కానీ ఇక్కడ కణాల లోపలికి ఎంత గ్లూకోజ్ వెళ్ళి బ్లడ్లో ఎంత తగ్గుతున్నదని సెల్యులర్ లెవెల్లో టెస్ట్ చేశారు. చాలా రిజల్ట్స్ మంచిగా వచ్చాయి. ఈ Diabetes ఉన్న వారిలో టైప్ 2 ఉన్న వారిని 14 మంది తీసుకుని అట్లా చేశారనమాట. ఈ రాకెట్ లీఫ్ వండుకుని ఆకుకూరలాగా తినటం వల్ల కలిగే మొట్టమొదటి ప్రయోజనం, టైప్ 2 Diabetes అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. అంటే ఇన్సులిన్ చెప్పినట్టు కణాలు తలుపులు తెరుచుకో, చక్కెర లోపలికి కణం లోపలికి వెళ్లకుండా రక్తంలోనే మిగిలిపోతూ ఉంటుంది. మరి ఇన్సులిన్ నిరోధకత రెసిస్టెన్స్ రావటం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఈ నిరోధకత తగ్గించడానికి రాకెట్ లీఫ్ బాగా ఉపయోగపడుతున్నది. ఇన్సులిన్ చెప్పినట్టు కణాలు మాట వింటాయి. పెద్దలు తల్లిదండ్రులు చెప్పినట్టు పిల్లలు మాట విన్నట్లే ఇన్సులిన్ మాట కణాలు వినేటట్టుగా దారికొస్తాయి ఈ తినటం వల్ల అనేది ఒకటి ఉంది మొట్టమొదటి బెనిఫిట్. ఇక రెండవది, లివర్ మన గ్లూకోజ్ మెటబాలిజం మెయిన్గా చేస్తుంది, గ్లూకోజ్ని నియంత్రిస్తుంది లివరే. అందుకని బ్లడ్లోకి ఎంత గ్లూకోజ్ వెళ్ళాలో అంతే వెళ్ళి తను ఎక్కువ స్టోర్ చేసుకుంటుంది, తను ఆ గ్లూకోజ్ని రెగ్యులేట్ చేయటం ప్రధానంగా నిర్వహిస్తూ ఉంటుంది. ఈ గ్లూకోజ్ కణజాలం కూడా ఇన్సులిన్ రెసిస్ట్ వల్ల ఎక్కువ గ్లూకోజ్ని తీసుకోకుండా మరి బ్లడ్లోని ఎక్కువ వదిలేస్తుంది టైప్ 2 Diabetes వారిలో. ఈ రాకెట్ లీఫ్ను వండుకు తినటం వల్ల ఈ బ్లడ్లో ఉండే గ్లూకోజ్ని లివర్ సెల్స్ ఎక్కువగా తీసుకుంటున్నాయి. ఎంత ఎక్కువగా తీసుకుంటున్నాయని కణాల లోపల పరిశోధన చేసి వీళ్ళు చెప్పారంటే సెల్యులర్ లెవెల్లో టెస్ట్ ద్వారా 58% గ్లూకోజ్ని లివర్ సెల్స్ ఇంతకు ముందు కంటే ఈ ఆకుకూర తిన్న తర్వాత వాళ్ళల్లో లివర్ సెల్స్లో గ్లూకోజ్ ఎక్కువ అబ్జార్బ్ అవుతున్నది. అంటే బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లివర్ సెల్స్లోకి ఎక్కువ అబ్జార్బ్ అయితే బ్లడ్ లెవెల్స్ తగ్గిపోతాయి అన్నమాట, నార్మల్గా గ్లూకోజ్ లెవెల్స్కి వస్తాయి. అందుకని అంత ప్రభావం ఇలా ఉంది అని క్లియర్గా చెప్పగలిగారు అనమాట. అందుకని గ్లూకోజ్ని రెగ్యులేట్ చేయటానికి, గ్లూకోజ్ని ఎక్కువగా లివర్ సెల్స్ తీసుకోవటానికి ఈ రాకెట్ లీఫ్ వండుకు తినటం అనేది బాగా పనికొస్తున్నదని ఇక రెండో ప్రయోజనంగా తెలియచేయటం జరిగిందనమాట. ఇక మూడవ ప్రయోజనం ఏంటంటే ఈ రాకెట్ లీఫ్ని వండుకు తినటం వల్ల గ్లూకోసైనోలేట్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఇందులో ఉండటం వల్ల స్కెలెటల్ మజిల్స్లోకి గ్లూకోజ్ ఎక్కువ వెళ్ళేటట్టు ఈ గ్లూకోసైనోలేట్స్ బాగా హెల్ప్ చేస్తున్నాయట. ఎంత పర్సంటేజ్ గ్లూకోజ్ ఆకుకూర తిన్న తర్వాత బ్లడ్లో గ్లూకోజ్ మజిల్స్లోకి బాగా వెళుతున్నది, మజిల్ సెల్స్లోకి అన్నారంటే 40% ఎక్స్ట్రా గ్లూకోజ్ వెళ్ళింది. అంటే ఈ ఆకుకూర తినక ముందు కంటే ఈ ఆకుకూర తిన్న తర్వాత రక్తంలో ఉండే చక్కెర 40% ఎక్కువ మజిల్స్లోకి వెళుతున్నది. కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎప్పుడు కంట్రోల్గా ఉండటానికి ఈ ఆకుకూర బాగా ఉపయోగపడుతున్నది. అంటే ఎంత పర్సంటేజ్ వెళ్ళిందో కూడా సెల్యులర్ లెవెల్లో టెస్ట్ చేశారు కాబట్టి క్లియర్గా చెప్పగలిగారు వీళ్ళు. అంటే ఈ రెండు రకాలుగా లివర్లోకి 58% గ్లూకోజ్ ఎక్కువ వెళ్ళటానికి, స్కెలటల్ మజిల్స్లోకి, అంటే స్కెలటల్ మజిల్స్ అంటే తెలుసు కదా మన పెద్ద మజిల్, ఎముక పైన ఉండే మజిల్, ఆ మజిల్ సెల్సే కదా మనం కదిపినప్పుడు ఎక్కువ ఎనర్జీని ఇచ్చేది. అందుకని ఆ గ్లూకోజ్ని ఎక్కువ మజిల్స్ తీసేసుకుని ఎనర్జీని చకచక ప్రొడ్యూస్ చేసి నీరసం లేకుండా మనకి శక్తిని సమకూరుస్తాయి అన్నమాట. ఈ రాకెట్ లీఫ్ని వండుకు తింటే ఈ రకమైన ఫలితాలు లివర్లోకి 58% గ్లూకోజ్ ఎక్కువ వెళ్ళటం, స్కెలటల్ మజిల్స్లోకి 40% గ్లూకోజ్ ఎక్కువ వెళ్ళటం అనేది వారానికి 3 రోజుల పాటు వండుకు తింటూ 12 వారాలు తినేసరికి వీళ్ళల్లో ఇట్లాంటి మార్పులు కనపడుతున్నాయి. చక్కగా ఇంప్రూవ్మెంట్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్లో ఇంత తగ్గటం అనేది గమనించారు. ఇక నాలుగవ ఫలితం ఏంటంటే Diabetes ఉన్న వారిలో గ్లూకోజ్ ఎక్కువ ఉండటం వల్ల న్యూరోపతి వచ్చి కాళ్ళల్లో మంటలో పోట్లు నొప్పులు ఎక్కువ ఉంటుంటాయి.
అలాంటి న్యూరోపతి తగ్గించడానికి ఈ రాకెట్ లీఫ్ తిన్నప్పుడు ఇందులో ఉండే ఫ్లావనాయిడ్స్ మరియు ఐసోథియోసైనేట్స్ ఈ రెండు ఏం చేస్తున్నాయంటే న్యూరోపతిని తగ్గిస్తున్నాయి. అందుకని మంటలో నొప్పులు తగ్గటం గమనించారు. ఈ రాకెట్ లీఫ్ని వారానికి 3 సార్లు చొప్పున అట్లా నెల 2 నెలలు తినేసరికి మంటలు నొప్పులు తగ్గటం స్పష్టంగా వీళ్ళు గమనించారు. కాబట్టి ఆకుకూరల్లో కార్బోహైడ్రేట్స్ అనేవి 8% ఉంటాయి యావరేజ్గా. అదే మిల్లెట్స్లో కార్బోహైడ్రేట్స్ 68% ఉంటాయి. అంటే తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కానీ మనం తిన్న ఆహారం ద్వారా వెళ్ళిన గ్లూకోజ్ని కూడా బ్లడ్లో నుంచి సెల్స్లోకి, మజిల్స్లోకి, లివర్లోకి వెళ్ళేటట్టు చేసి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని ఎప్పుడు నియంత్రణలో ఉంచటానికి ఆకుకూరలు మనం ఏదైనా షుగర్కి మంచిదని ఎప్పుడు చెప్పుకోలేం. పాలకూర, తోటకూర, బచ్చల కూర, మెంతికూర, చుక్కూర ఏమైనా వాడుతుంటాం. కానీ తింటే షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయని ఎప్పుడు ఎవరు కూడా ఈ ఆకుకూరలు మనం తినే వాటి మీద లేదు. కాబట్టి స్పెషల్గా రాకెట్ లీఫ్కి ఆకుకూరలాగా వండుకు తింటే ఈ ఫలితాలు వస్తున్నాయని చెప్పారు. కాబట్టి షుగర్ వ్యాధి ఏ రేంజ్లో ఇప్పుడు ఉందో మీకు తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఎక్కువ భాగం జిల్లాల్లో ముఖ్యంగా 28 నుంచి 30%, 31% వరకు షుగర్ ఉందన్నమాట 30 ఏళ్ల పైబడిన వారికి. రీసెంట్ పరిశోధన సర్వేలు చేసిన లెక్కలు అన్నమాట ఇవన్నీ. మరి అంటే ప్రతి 100 మందిలో 30 మందికి, 31 మందికి షుగర్ ఉన్నట్టు కనపడుతున్నది. మరి ఆ రేంజ్లో షుగర్ ఉన్నది కాబట్టి టైప్ 2 Diabetes తగ్గటానికి, లేని వారికి రాకుండా చేసుకోవటానికి ఈ రాకెట్ లీఫ్ని విత్తనాలు తెచ్చేది కుండీల్లో వేసుకుని, దొడ్లో నేల మీద వేసుకుని కానీ పెంచుకుని వారానికి 3 సార్లు అంత ఆకుకూర తింటే చాలా మంచిది. Diabetes రాకుండాను ఉన్నవారు తగ్గించుకోవటానికని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.